పెళ్ళైన బ్రదర్స్, అగో అగో మా టైగర్ ఎట్లా చేస్తుందో మొత్తం గొల్లెం పెడుతుంది మా టైగరు.
నేనా నేను పట్టుకున్నానా? గట్ల జుట్టు వేసి పెట్టాడు గట్ల.
ఇవాళ అయితే మా ఇంట్లో దావత్ ఉంది. దావత్ ఏంటంటే మా కొడుకుది మొత్తం ఫస్ట్ బర్త్డే అనమాట.
నువ్వు మాట్లాడేది మొత్తం వినపడుతుంది నాకు.
మొత్తం కించి కట్టే ఉంటుంది. ఒక కుర్చీలో కూర్చుంది మా అమ్మ. అగో మా టైగర్ చూడగో బర్త్డే రోజు అని చెప్పి ఏమంటలేం, లేకపోతే మస్తు సతాయిస్తుండు. అది పోతాడు, దాన్ని కొడుతుండు, దీన్ని కొడుతుండు, బయటికి పోతాడంట. బయటికి పోయి ఏం చేస్తావంటే ఏదో చేస్తాడంట. బయటికి పోయి ఏం చెప్పాలి చెప్పు మా టైగర్కి. చెప్తే వింటలేదు మా టైగరు. సో రెండు యాటలు అయితే తెచ్చినాం. రెండు యాటలు ఎట్లా కట్ చేస్తామో ఏం చేస్తామో చూపిస్తా చూడు మీకు.
ఇగో అత్తు అత్తు అంట.
నువ్వు మంచిగా ఇవ్వాలి మళ్ళీ చెప్తున్నాను, మంచిగా ఇస్తేనే. మొత్తం బాడీ మొత్తం ఈ చెవులు కాదు నాకు ఇయ్యి.
అనుకోదాన్ని.
మంచిగా
ప్లేట్లలో మూత పెడుతుంది అది.
పెట్టంతి ఏం కాదు తీయ, ఏమన్నా తిను దాన్ని ఏమంటుంది
ఏం ఫోటోలో ఏందో.
ఏందట?
పట్టుకోవాలి, నోరు పెట్టుకోవాలా ఏం లేదు.
ఏం ఫోటోలు?
సో యాటను అయితే కోసారు చూడండి. ఇక్కడ ఒక యాట, ఇది రక్తము, ఇదొక యాట,
తీసుకొస్తా భవానీ ఉందా?
ఇది ఇక్కడ ఒక యాట. మొత్తానికి అయితే రెండు యాటలు కట్ చేస్తారు. దాని తిత్తి అయితే మొత్తం తీసిండు మొత్తానికైతే తిత్తి.
ఓ రాకి
ఇప్పుడైతే పేగులు తీస్తుండు. ఇప్పుడైతే ఇంకో దాన్ని తిత్తి తీస్తుండే అన్న. దాని తోలు ఎట్లా తీస్తుండు చూడండి.
మంచిగా ఎలా ఉంచాలా స్టవ్ మీద నీళ్ళు.
నీ ఇష్టం, బంద్ చేస్తే బంద్ చేయి,
ఇలా వస్తే అయిపోతుంది కదా.
బంద్ చెప్ప మళ్ళీ.
ఏంది?
నీళ్ళు నీళ్ళు
చేస్తున్నా మళ్ళీ
పెద్ద దిండు మొత్తం తీస్తుండు. ఒక బోటి, పేగు, లివర్ అన్నీ బయటకైతే గుంజుతుంది చూడండి అన్న.
నువ్వు లేను నా దగ్గర నుంచి నేను చేసుకునే పని కాడికి రా.
నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా నాన్న ఇట్రా. పేగులు అయితే గుంజుతుండు బోటి.